Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రాత్రి ఈ జిల్లాల్లో ముఖ్యంగా అయితే వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఏ జిల్లాలో వర్షాలు కురవబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారంటే, బంగాళాఖాతంలో అల్పపీడనం, రెడ్ అలర్ట్ జారీ. సో వైజాగ్లో నిన్నటి నుండి వానలు పడుతూనే అయితే ఉన్నాయి. సో దీంతో లోతట్టు ప్రాంతాల్లో జలమయ్యాయి. మరోవైపు బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడినట్లుగా ఇక్కడ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇది రానున్న 24 గంటలు ఇది వాయుగుండంగా బలపడి మంగళవారం ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశం అయితే ఉందని చెప్పేసి పేర్కొంది. వైజాగ్తో పాటుగా అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి మన యొక్క ఏపీ వాతావరణ శాఖ అయితే మనకు అలర్ట్ అయితే జారీ చేశారు. సో ఇది మనకు రెడ్ అలర్ట్ కూడా అయితే జారీ చేశారు. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో ప్రజలు జాగ్రత్తగా ఉండండి. సో లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సురక్షిత కేంద్రాలకు అయితే చేరుకోండి. అలాగే ప్రభుత్వం కూడా అధికారులకు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖాళీ చేయించి సురక్షిత కేంద్రాల్లో వాళ్ళకు ఫెసిలిటీస్ అనేది ఇవ్వండి అని చెప్పేసి. అయితే మనం ఎవరైతే ఇల్లులు కూలిపోయి ఉంటాయో వాళ్ళకు కూడా సంబంధించి ప్రభుత్వం ఎంతో కొంత ఆర్థిక సాయం అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీని కారణంగా ఈ రోజు రాత్రికి అయితే మనకు కొన్ని ప్రాంతాల్లో, అనగా ఇప్పుడు మనకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కానివచ్చు, సో అటు సైడు మనకు వైజాగ్లో మనకు తీవ్ర వర్షాలు అయితే ఉంటాయి. ఇక నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కానివచ్చు, అక్కడ ఏంటంటే నార్మల్గా వర్షపాతం అయితే ఉంటుంది, చినుకులతో కూడినటువంటి వర్షపాతం ఉంటుంది, క్లౌడీగా అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.